ఎట్టెట్టా అని తక్క ఏంది తిక్క అర్థం అవట్లేదా ఓసారి ఈ వీడియో చూడండి వంద మూడు వందల యాభై ఏడు వందలు యాలం పాటలు పడుకుంటున్నారు అర్థమవుతుందా ఓసారి ఒకవేళ కావాలనుకోండి ఎన్ని రోజులు మైక్ పెడతారో చూసుకుని దానికి ఒక హండ్రెడ్ రూపీస్ హైట్ బట్టి హైట్ అబౌ త్రీ ఫీట్ టు సిక్స్ ఫీట్ అనుకోండి దానికి ఏంటంటే ఇకో ఫ్రెండ్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అలాంటివి మనకి హైట్ అబౌవ్ సిక్స్ ఫీట్ అయితే సెవెన్ హండ్రెడ్ రూపీస్ వెరీ అన్ఫార్చునేట్ ఏంటంటే ఈ అలయన్స్ ప్రభుత్వంలో మా పార్టీ కూడా ఉంది బీజేపీ అయినా సరే నేను తప్పుని తప్పు అని ఖండించి తేరతాను ఎందుకంటే నాకు పార్టీ కంటే ముందు దేశం ధర్మం అందులోనూ నా హిందూ ధర్మం నా తెలియగలుగుతాను ప్రతి వాళ్ళకి హిందూ పండుగల మీద పడి ఏడవడమే తప్ప ఇంకా వేరే పని లేదా ఏమ్మా అనిత గారు ఏంటమ్మా పాటలు గణేష్ మండపాలలో పెడితే వంద రూపాయల అడుగు అడుగుకి మూడు వందల యాభై రూపాయల ఎకో ఫ్రెండ్లీ గణేష్కి ఓ పని చేయండి మామూలుగా మనకి చాలా మంది చనిపోతూ ఉంటారు రోజుకి వాళ్ళ మీద అంత కొంత చిల్లర చల్లుతూ ఉంటారు సో మీరు చెప్పండి ఇది కొంచెం చిల్లర కాదు ఇట్లా ఇంత ఒక కిలోమీటర్ అయితే వంద రూపాయలు చల్లండి అట్లా రెండు మూడు కిలోమీటర్లు అయితే మూడు వందల యాభై రూపాయలు చల్లండి మేము ఏరుకుంటాం వచ్చి మా స్టాఫ్ ని పంపిస్తామని పెట్టండి చాలా బాగుంటుంది మనకి ఏదైనా కష్టం వస్తే భగవంతుడు చూసుకుంటాడు అంటే ఆ భగవంతుడికే ఈ రోజు కష్టం పెడుతున్నారు మీరు ఏం ప్రతి ఒక్కళ్ళకే హిందూ పండుగలు హిందూ పండుగలు వస్తే చాలు అసలు మీకు ఎందుకు ఇంత కడుపు అంటాం అసలు మాకు నిజంగా అర్థం కాదు ఇదే రూల్ మీరు క్రిస్టియన్స్ కి పెట్టండి ఇదే రోజు మీరు ముస్లింస్ కి పెట్టండి తర్వాత హిందువులకు కూడా పెట్టండి మేము ఏమైనా అందరికీ సమానంగా రూల్స్ పెట్టండి రోజుకి ఐదు సార్లు నమాజ్ చేస్తూ ఉంటారు కదా వాళ్ళకి ఎప్పుడన్నా రూల్స్ పెడతారా మరి వాళ్ళకు కూడా నమాజ్ కి వంద రూపాయలు అని పెట్టాలి కదా గణేష్ మండపాల దగ్గర సాంగళికి వంద రూపాయలు ఏంటి లేకపోతే క్రిస్టియన్స్ అర్ధరాత్రులు కూడా పెడుతూ ఉంటారు నేను ఎవరిని కించపరచట్లేదు ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి పొలం తిట్టడానికి రెడీ లే గాని ఆయన భగవంతుడికి బోల్డని కష్టాలు వచ్చాయంట పోడి అది కష్టాలు వస్తే ఏంటి మెడతెడితే ఏంటి నాకేం వాళ్ళకు సేమ్ రూల్స్ అప్లై చేసి నాకు కూడా సేమ్ రూల్స్ అప్లై చేయండి మేము వేస్తాం చిల్లర వేస్తాం ఏ ఉంది ఎంతో మందికి అన్నదానాలు చేస్తూ ఉంటారు హిందువులు ఎంతో మందికి ప్రతి రోజు మండపాల దగ్గర ఓ ఎవ్వ బోల్డని ప్రసాదాలు లేకపోతే ఇంకోటి ఇంకోటి అసలు మా పండగలంటేనే పది మందిని బతికించడానికి ఉండేటటువంటి వ్యవహారం అది ఒక వినాయక చవితి వస్తే మండపాలు వేసేటోళ్ళు ఏంటి మట్టి బొమ్మలు తయారు చేసేటోళ్ళు ఏంటి అసలు ఒకటేంటి అరటి ఇవి అవ్వచ్చు పత్రమ్ముకునే వాళ్ళు కావచ్చు పూలు పళ్ళు ఎన్ని ఎన్ని వ్యాపారాలు బతికిస్తూ ఉంటారు హిందువులు అట్లాంటిది మీ మొహన చిల్లరేయడానికి మా మాకేముంది మేము దానే బిచ్చ వేస్తాం మేము కావాలంటే మండపాల దగ్గర మీరు వచ్చి అడుక్కు యాక్చువల్లీ చెప్పాలంటే టు బి ఆనెస్ట్ వంద రూపాయలు మూడు వందల యాభై రూపాయలు అని చెప్పి అడుక్కి మూడు వందల యాభై రూపాయలు మీరు బిచ్చ అడుగుతున్నారు మేము బిచ్చ వేస్తాం ఏముంది మా విగ్రహాల దగ్గర మీరు బిచ్చమెత్తుకుంటుంటే వేయడానికి మా ఏమన్నా ప్రాబ్లమా మా బీజేపీ కూడా అలయన్స్ ఉంది ఆంధ్రప్రదేశ్ లో అయినా సరే చెప్తున్నా కదా దేశం ధర్మం తర్వాతే పార్టీ మా బీజేపీ ఎప్పుడేం చెప్తుంది కదా తెలుసా నేషనల్ ఫస్ట్ పార్టీ నెక్స్ట్ అందుకే అబౌట్ నేషన్ ఈ నేషన్ లో హిందూ ధర్మం నిలబడాలి మీరు అడుక్కోండి వినాయక చవితి వస్తుంది మాకు చందాలు ఇవ్వండి మా పోలీసులను ఎక్స్ట్రా కాపలా పెడుతున్నాము వచ్చే నెల మళ్ళీ దసరా వస్తుంది నవరాత్రులు వస్తాయి దసరాకి బోనస్లు అడుగుతారు మా మేము పేదోళ్ళము మేము పోలీస్ డిపార్ట్మెంట్ కి డబ్బులు ఇచ్చుకోలేకపోతున్నాము దయచేసి చేతులు చాపి అడుక్కుంటున్నాము మీరు దానం చేయండి అని అడగండి హిందువులు కోటాను కోట్ల రూపాయలు దానం చేస్తారు తెలుసా కోటాను కోట్లు వంద మూడు వందల యాభై కాదు ఒక్కొక్కరు కావాలంటే పేదోళ్ళు కూడా కూలికెళ్లి ఆ రోజు కూలి డబ్బులు ఐదు వందలు ఆరు వందలు తీసుకొచ్చి మీ మొహాన్ని వేస్తారు బతకండి అడుక్కోండి కావాలంటే మినిస్టర్లు అందరూ వచ్చి ప్రతి పండక్కి వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా హిందువులారా మాకి డబ్బులు ఇవ్వండి అని అడుక్కోండి కోట్ల రూపాయలు ఇట్టే ఇవ్వకపోతే నన్ను అడగండి ఇస్తారు మా హిందువులందరూ దానగుణం కలవాళ్ళు కానీ అఫీషియల్ ప్రెస్ మీట్ పెట్టి దానికి వందా దీనికి వందా దానికి నా బొందా అని అడుపుకోద్దు ఇది జీవో రెండు వేల ఇరవై రెండులో లో అంటే వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ లో ఉండేటప్పుడు జియో ఇష్యూ చేశారు అయితే విషయం ఏమైందంటే కరెక్ట్ గా ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఆ ట్వంటీ డేస్ బ్యాక్ మాకు అన్ని కలిపి ఒకే పోర్టల్లో అంటే సింగిల్ విండో విధానం తీసుకొచ్చి ఆ సింగిల్ విండో విధానంలోని ఇప్పుడు మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఆర్ అండ్ బి పర్మిషన్ పంచాయతీ మున్సిపాలిటీ పర్మిషన్ పోలీస్ పర్మిషన్ ఎలక్ట్రిసిటీ పర్మిషన్ ఈ ఐదు పర్మిషన్స్ డెఫినెట్ గా మనకి వినాయక మండపం పెట్టాలంటే ఉండాలి ఇంతకు ముందు ఏం చేసేవారు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరికి వెళ్లి పర్మిషన్ తీసుకునేవారు మేము అలా కాకుండా ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ పెట్టి ఒక జాయింట్ సింగిల్ విండో విధానం పెట్టి పెట్టాను అయితే ఆ రోజు ఏం చేశారంటే ఇదే జివోని నాకు డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు ఇస్తే నేను యాస్ట్రేజ్గా ఈ జివోలోని ఏదైతే ఉందో మేము దాన్ని చెప్పడం జరిగింది అయితే ఈ విషయం తెలుసుకున్న వెంటనే గౌరవ సీఎం గారి గారికి విజ్ఞప్తులు వచ్చిన గౌరవ సీఎం గారు మమ్మల్ని అడిగారు అడిగిన వెంటనే సార్ ఇలా జరిగింది ఇలా జీవో ఉంది అంటే ఇమ్మీడియట్ గా ఆపండి ఎవరు కూడా రూపాయి కూడా కలెక్ట్ చేయొద్దు ఎస్పెషల్లీ ప్రతి సౌండ్ సిస్టమ్ కి మనకి ఏదైనా మనం సౌండ్ సిస్టమ్ పెట్టామంటే దానికి పర్టికులర్ గా మైక్ కి పర్మిషన్ తీసుకోవడానికి వంద రూపాయలు తీసుకుంటారు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అది కూడా తీసుకోవద్దు వినాయక చవితికి అని చెప్పి చాలా క్లియర్ గా పది రోజుల క్రితమే ఈ విషయం చెప్పడం జరిగింది ఎవరు దగ్గర ఎక్కడ కూడా ఎటువంటి ఫీజెస్ కూడా కలెక్ట్ చేయట్లేదు ఎటువంటి చలనాలు కూడా కలెక్ట్ చేయట్లేదు ఏదైతే వినాయక చవితి అదే విధంగా దుర్గా నవరాత్రి ఉత్సవాలు మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలో చాలా ప్రెస్టేజియస్ గా చాలా భక్తి శ్రద్ధలతో చేసే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరు కూడా ఇబ్బంది పడకూడదనే పది రోజుల క్రితమే గౌరవ సీఎం గారు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఈ రోజుకి కూడా కనీసం మైక్ పర్మిషన్ కి కూడా మేము ఎవరూ కూడా డబ్బులు తీసుకోవట్లేదు ఇది క్లియర్ దీనికి నేను ఇరవై రోజుల క్రితం మాట్లాడిన మాటల్ని తీసుకొచ్చి వైఎస్ఆర్ ఏమీ లేదు అన్నట్టుగా ఈ రోజు కావాలని దాన్ని ట్రోల్ చేసే పరిస్థితి చూస్తా ఉంటే వాళ్ళు తాలూకా వాళ్ళు బురద జల్లే కార్యక్రమాల్లో వాళ్ళకి టైమ్ సిచ్యువేషన్ అలాంటివి ఏం అవసరం లేదన్న సంగతి కూడా చాలా క్లియర్ అర్థం అవుతుంది ఇది క్లియర్ గా ప్రజలందరికీ కూడా అర్థం కావాలి కాబట్టి చెప్తున్నా ఇది ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండులో లో ఇచ్చిన జీవో ఆ రోజు ఆ జీవోని కూడా పక్కన పెట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవరి దగ్గర ఎవరికి కూడా అది కలెక్ట్ చేయొద్దు అని చెప్పారు ఎవరు కూడా అక్కడ కలెక్ట్ చేయట్లేదు ప్రతి ఒక్క చోట కూడా వినాయక ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి ప్రజలు ఎవరు కూడా పడట్లేదు